ఒకసారి ఒక రాజు దగ్గరికి ఓ భిక్షగాడు వచ్చాడంట. ఒక కథలేండి ఇది, కథ ముందే చెప్తున్నా. భిక్షగాడు వచ్చి రాజా ధర్మం చేయండి అన్నాడంట. ధర్మం చేయండి అంటే చెప్పు ఏమేమంటావు అన్నాడట. ఒక ఈ భిక్షగాడి పాత్ర ఉంటుంది, అడుక్కునేవాని యొక్క పాత్ర, ఈ చేతికి సరిపోయినంత ఒక చిప్పలాగా ఉంటుంది కదండి అడుక్కునే భిక్షగాడి చిప్ప. దాన్ని చూపించి దీని నిండా నాకు బంగారు కాసులు ఇస్తే సరిపోతుంది, ఇది నిండినంత వరకు అంతే చాలు అన్నాడు. అంతవరకే చాలా? రాజునయ్య నేను అవకాశం ఇచ్చాను, కోరుకో, ఇంకా నీకేం కావాలంటే. దీన్ని నింపండి రాజా చాలు నాకు అన్నాడట. వెంటనే పక్కనున్న వారికి పనివారికి ఆజ్ఞాపించాడు. వారు బంగారు కాసులు తెచ్చి ఆ పాత్రలో పోశారు. పాత్రలో పోసినట్టు కనపడట్లా. అందరికీ ఆశ్చర్యం. విషయం ఏంటంటే వాడు తీసి బస్తాలో పోస్తున్నాడు, ఆయన అది నిండట్లా. మళ్ళా పోస్తున్నాడు, నిండట్లా. మనకేసయ్య 5 రొట్టెలు 2 చేపలు విరిచి పంచిస్తే మళ్ళా మిగులుతున్నట్టు. వాడి భిక్ష పాత్రలో, అక్షయ పాత్ర అంటారు కదా, ఆ భిక్ష పాత్రలో ఈ బస్తా తెచ్చి పోసాడు, నిండట్లా. బస్తా మొత్తం పోసాడు, నిండట్లా. రాజుకు ఆశ్చర్యం కలిగింది. రాజు అనుకున్నాడు, అసలు నేను ఏదైనా చేయగలను, ఏదైనా ఇవ్వగలను అనుకున్నాను, వీడికి బస్తా కాసులు పోసినది నిండలేదు, అసలు అందులో ఏమైనా ఉందా ఏందని చూశాడు వచ్చి. ఏం లేదు, భిక్షగాడి చెప్పే, అడుక్కునే చిప్ప. ఇంకో బస్తా తెప్పించి పోయిండ్రా అన్నాడు. మళ్ళా పోశారు, ఆహా నిండట్లా. రాజుకు గర్వభంగం కలిగింది. ఎందుకంటే ఆ భిక్ష పాత్ర ఎంత, నేను ఈజీగా ఇచ్చేస్తాను నీకు దానం అన్నాడు. తీరా చూస్తే 2 బస్తాలు పోసినది నిండలా. ఏదో జరుగుతుందని డౌట్ వచ్చింది. అప్పుడు అతను చెప్పాడు, ఆ భిక్షగాడు చెప్పాడు, మహారాజా భయపడకండి, ఇంకంతకు మించి నేను తీసుకోనులే, ఇలాగ మీరు ఎన్ని పోసినా ఇది నిండదు, ఎందుకంటే ఇది తృప్తి ఎరగని ఒక దురాశ పరుని యొక్క పుర్రె. అర్థమైందా? తృప్తి ఎరగని ఒక అత్యాశ పరుని యొక్క పుర్రె. ఆ పుర్రె నా భిక్షపాత్రగా ఉంది. ఇందులో నువ్వు ఎన్నన్నా పోయి అన్నీ గైకొంటమే తప్ప తృప్తి చెంది ఇక చాలు అనదు.
ఓకే, అలాంటిది ఇది. అందుకనే నువ్వు ఎన్ని పోసినా ఇందులో కనపడదు అన్నాడట. అప్పుడు రాజు గర్వభంగం కలిగింది. ముందు ప్రగల్భాలు పలికాడు, నువ్వు ఎంత అడిగినా ఇస్తాను, ఎందుకంటే నేను సంపన్నుడిని. తన ధనాన్ని బట్టి గర్వం, అది కర్వం అయిపోయింది అనమాట. ఆ గర్వం కాస్త కర్వం అయిపోయింది. అప్పుడు నమస్కరించాడు ఆ వచ్చిన వ్యక్తికి, భయపడకు, నేను తీసుకోనులే, వెళ్తున్నానని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ మాట నేను ఎందుకు చెప్పానంటే, అత్యాసపరుడు, తృప్తి ఎరగనటువంటి అత్యాసపరుని యొక్క పుర్రె ఎంత ఇచ్చినా పొందిద్ది కానీ తృప్తి చెందనట్టు మన అందరి పుర్రెలు కూడా అలాంటివే. శారీరకంగా తీసుకుంటే తృప్తి ఉందా? కొంతమంది వారానికి ఒక టూర్ పెట్టుకుంటారు. జీవితంలో మరి ఇంకేంటి అనుభవించేది, టూర్ వెళ్దాం సరదాగా. వారంలో ఒక రోజు పెట్టుకుంటారు కొంతమంది, వారంలో 3 రోజులు పెట్టుకుంటారు కొంతమంది సంపన్నులు సౌండ్స్. కొంతమంది నెలకు ఒక టూర్ పెట్టుకుంటారు, నెలకు ఒక టూర్, ఏదో ఒక ఊరు పోతారు, మంచిగా అన్ని రకాల అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు, మంచిగా తింటారు, అక్కడున్న వాటిని అనుభవిస్తారు. పోయేటప్పుడు ఆనందంగా పోతారు, వచ్చేటప్పుడు ఆ వెహికల్లో ఉస్సూరు అనుకుంటూ వస్తారు. ఎవరు ముఖమన్నా చూడు వరద బాధితుల ముఖాల్లాగా ఉంటాయి. పోయేటప్పుడేమో కళకళ కళకళలాడుతూ ఇగిలించుకుంటా సగిలించుకుంటా పోతారు. సినిమా హాల్కి పోయేటప్పుడు కూడా చూడండి, కావాలంటే మీరు సినిమా హాల్కి పోయేటప్పుడు కూడా చూడండి మీరు, అమ్మమ్మమ్మో ఆ కౌంటర్ దగ్గర టికెట్లు ఇచ్చే దగ్గర ఒక్కొక్కడు చొక్కాలు చించుకొని జుట్లు బీగించుకొని, ఆడోళ్ళు అయితే సెగపట్లు బట్టి మరి ఏదో గొప్ప విజయం సాధించినట్టు టిక్కెట్లన్నీ గందరగోళం నలిపి నలిపి తీసుకొస్తారు బయటికి. గాజులు పగిలి బ్లడ్ వస్తుంటుంది, అయినా సరే ఏమో గొప్ప ఘన విజయం ఒక కప్పు సాధించినట్టు బిల్డప్ ఇచ్చి వచ్చింది. తెచ్చావా తెచ్చావా అని తెచ్చావా, ఆట స్టార్ట్ అవుతుంది, కానీ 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 అని ఎంత ఉల్లాసంగా ఉబలాటంగా వెళ్తారు. గేటు తీసి లోపల పోయి 3 గంటలు అయిపోయిన తర్వాత అందులోంచి బయటకు వచ్చేటప్పుడు ఇల్లు వాకిలి అన్నీ పోగొట్టుకొని బాధితులు వస్తారే, ఇంతసేపు క్యూలో నిలబడ్డామండి, దుప్పటి లేదు గిన్నె లేదండి, ఏందో దుప్పటి లేదు గిన్నె లేదండి, నాకు రాలేదండి, చేసేది ఏముందిలేండి అనుకుంటే ఏడు మొహం పెట్టుకుని వరద బాధితులు అంటే అందుకని చెప్తున్నాను అన్నమాట. పులిహోర పొట్లాల కోసం ఎగబడితే ఒక పొట్లం కూడా అందకుండా పోయింది చూడు, అప్పుడు ఎంత వేదన కలిగింది. అట్లాగా ఆ బాధతో వస్తారన్నమాట. వెళ్ళేటప్పుడేమో ఖుషి ఖుషి. టూర్లకి వెళ్ళే వాళ్ళని కూడా అంతే గమనించాలి మీరు. పోయేటప్పుడు మంచి సరదా సరదాగా ఉల్లాసంగా పోతారు కదా, వచ్చేటప్పుడు పోయేటప్పుడేమో నైట్ అయినా సరే నిద్ర మేలుకొని పాటలు పాడుకుంటూ ఎగురుకుంటూ పోతారు. వచ్చేటప్పుడేమో పగలైనా సరే ఏమండి ఇటు చూస్తే ఇటు పడతా బస్సు, వాళ్ళు ఏ వెహికల్ పెట్టినా వెహికల్ ఏంది ఏం మాట్లాడేది, ఏం మాట్లాడేది, ఏం లేదు. ఏ బ్రదర్ ఏంది వచ్చేటప్పుడు మంచి ఖుషి ఖుషిగా పాటలు పాడి కోలాహలం చేసాక ఏంటంటే ఒళ్ళు అలిసిపోయింది, అసలు నేను జ్వరం వచ్చినట్టుంది, ఇంటికి పోయి నిద్రపోవాలి, బాగా 2 రోజులు నిద్రపోవాలి. ఏం కర్మ పట్టింది రే, ఏం కర్మ పట్టి ఇంటికాడే ఉండి నిద్రపో. అవునా కాదా? నిజం చెప్పండి, మనలో మనమాట. అవునా? అది ఈ రకంగా నువ్వు ఎక్కడికైనా సరే ఎంజాయ్ చేద్దామని పోయేటప్పుడు ఎంజాయ్ అయిపోతావా, వచ్చేటప్పుడు మళ్ళీ ఏడుపు కొట్టు మొహం వేసుకొని వస్తావు. తృప్తి ఎక్కడా? చూచుట చేత కన్ను తృప్తి నొందకున్నది, వినుట చేత చెవికి తృప్తి లేదు. ఎన్నో రకాల పదార్థాలు తిన్నా నాలుగుకి తృప్తి లేదు. ఎన్నో వస్త్రాలు ధరించినా దేహానికి తృప్తి లేదు. శారీరక భోగాలు ఎన్నో అనుభవించినా దేహంలో పైత్యరసం చావనంత వరకు తృప్తి లేదు. Okay, right. ఇదంతా నేను చెప్పిన భిక్షగాడు అక్షయ పాత్రలో లేదు మనిషి బ్రతుకు. సో అట్లాంటిదంతా అనుభవించి విరక్తి చెంది టోటల్గా నాకు ఒకటి అర్థమైంది అన్నాడు. ఏం అర్థమైందంటే తృప్తి లేని బతుకండి అన్నాడు సొలొమోను గారు. ఏం బతుకు? తృప్తి లేని బతుకు. మరి తృప్తి గల్ల బతుకుని గురించి ఒక ఆయన చెప్పాడు. ఆయన పేరు అపోస్తులుడైన పౌలు. ఎక్కడుందో మీరు ఇప్పటికే ఆ వచనం తీసి పడేయాలి వెంటనే. దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము.
విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, రాజా జగమెరిగిన నా యేసు రాజా. ఈయనేమో నేను ఏ స్థితిలో ఉన్నా తృప్తి కలిగి ఉండటం నేర్చుకున్నాను అన్నాడు. అంటే ఇది నేర్చుకోవాలంట, ఇది ఒక సాధన అని చెప్తున్నాడు. మానవునికి సహజంగా తృప్తి లేని బ్రతుకు. అయితే భౌతిక సంబంధమైన విషయాలలో వినండి బాగా, భూ సంబంధంగా మనం వెంపర్లాడుతున్న సకల విషయాలలో కలిగి ఉన్నంతలో తృప్తి చెందటం అనేది కష్టపడి సాధన చేసి నేర్చుకోవాలి అన్నాడు. మనం తృప్తి చెందవలసిన సంగతులు కొన్ని ఉన్నాయి, తృప్తి చెందకూడని సంగతులు కొన్ని ఉన్నాయి. తృప్తి చెందాల్సిన సంగతులు చెప్తున్నాను నేను. భూ సంబంధమైన జీవితంలో కావాలంటే మీరు పరీక్ష చేసి చూసుకోండి. ఒక వ్యాపారం కోసం కొంతమంది తప్పించి ఆ వ్యాపారం అయితే నాకు బాగా లైఫ్ లాంగ్ బాగా సెట్ అయిద్ది, అద్భుతంగా ఉంటుందని ఒక వ్యాపారం పెట్టాలని తప్పించి తిప్పలు పడి మొత్తం మీద సాధించి పెడతారు. వ్యాపారం పెట్టిన తర్వాత బాగానే ఉంటుంది, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దాని మీద వెగటు పుట్టిద్ది, దానికంటే బెస్ట్ బిజినెస్ ఏదో ఇంకొకటి కనపడిద్ది, మళ్ళీ దాని మీదకి మనసు పోయింది, పోయిద్దా పోదా. చదువు ఉదాహరణకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే పనోడు అయ్యాడు. జీవిత ధ్యేయం నెలకు 1,00,000 సంపాదించాలి అని సంపాదించాడు. అంతటితో తృప్తి చెందుతాడా? 1,00,000 ఆ జాబ్ వస్తే చాలు, ఆ 1,00,000 సంపాదకుణ్ణి అయితే చాలు ఈ జన్మకి అనిపిస్తుంది. అయిన తర్వాత 1,00,000 అంటే ఇప్పుడు ఏం సరిపోతుంది 1,00,000, కనీసం 3 లక్షలు సంపాదన ఉండాలి నెలకి అని దానికోసం మళ్ళీ ఇంకొక ఆలోచన చేస్తాడు. 10,000 జీతగాడు కనీసం ఇప్పుడు 3,000 30,000 లేకపోతే ఎట్లా నడుస్తుంది అని 30,000 కోసం ఆరాట పడతాడు. 30,000 అయిన తర్వాత కనీసం 60,000 కొట్టాలని చూస్తాడు. ఒక ఇల్లే లేనివాడు ఏదో చిన్నపాటి ఇల్లు దొరికితే చాలు, ఇల్లు దేవుడు ఇస్తే చాలు అని అనుకుంటాడు, అందులో తృప్తి కలిగి ఉందాం అనుకుంటాడు. ఇల్లు కట్టిన తర్వాత కొద్ది రోజుల్లో మళ్ళీ అసంతృప్తి కలిగిద్ది, ఇల్లు సరిపోవట్లేదు, ఇరుకవుతుంది. అరే అసలు ఏమి లేదుగా, ఒకప్పుడు అంత మాత్రం ఇల్లు కూడా లేదుగా, అంత మాత్రం ఇల్లు సొంత గూడు అంటూ ఒకటి దొరికితే సరిపోద్ది అనుకున్నావు, వచ్చింది. అద్దెకున్న ఇంటికంటే కూడా కాస్త సౌకర్యవంతంగానే ఉంది కదా, ఇది కాదండి సరిపోవట్లేదు, ఇంకా మార్చాలా.
కావాలంటే చూసుకోండి, స్టార్టింగ్లో మన ఇల్లు సైజు ఎంత ఉందో, తర్వాత ఎన్ని రకాలుగా పగలగొట్టి దానికి ఎన్ని షేపులు మార్చాము, తృప్తి లేక. చివరికి అటు మార్చి ఇటు మార్చి కూడా తృప్తి లేక దాన్ని అమ్మేసుకొని దాంతోపాటు ఇంకొంచెం డబ్బు వేసుకొని ఇంకా వైభవంగా ఉన్న దాన్ని ఇంకో దాన్ని పొందాలని తిప్పలు పడతాం. ఇవన్నీ నిజాలే కదా, నిజాలా అబద్ధాలా? పని చేసేవాడికి పనిలో తృప్తి లేదు, వ్యాపారం చేసేవాడికి అందులో తృప్తి లేదు, ఉద్యోగం వచ్చేవాడికి ఉద్యోగంలో తృప్తి లేదు. రైట్, ఉండదు అంతే. అది అందదండి. తృప్తి అనేది నీకు ఒక ఎండమావిలాగా ఆడిస్తుంది. ఇక్కడ నుంచి ఆడకపోతే అందిద్దేమో అని పోతాం, అక్కడ కనపడదు, ఇంకొంచెం దూరంలో కనపడుతుంది. ఒరే ఒరే అక్కడుందా, పోనీ అక్కడికి వెళ్దాం. ఇక్కడ నుంచి అక్కడికి పోతే అందులో ఉండదు. ఎండమావి. ఏ నరుడు కూడా చచ్చిపోయేనాడు తృప్తిగా కన్ను మోస్తున్నాను అన్న వాళ్ళు ఎవరున్నారు? ఏదో చెబుతారు, ప్రతి మనుషునికి తృప్తిగా కన్ను మూసేవాడు కొట్టకలాటం ఉండదు. ఇక ప్రాణం పోయేటప్పుడు అని ఊపిరిని బిగబట్టి ఎట్లనో ఆపుకొని నిలబెట్టుకుందామన్న ప్రయాసే కనపడదు. తృప్తిగా కన్ను మూసేవాడు ఊపిరి పోతుంది అంటే వదిలేసి ఊరుకుంటాడు. ఏ మనుషుడైనా అట్లా చూసారా మీరు? ఏ మనుషుడైనా ఊపిరి వదిలేనాడు తృప్తిగా ఊపిరి పోతుందని ఫ్రీగా వదిలేసిన వాళ్ళని చూసారా? ఒక్క దేవుని బిడ్డల్లో కనపడిద్ది అది. ఒక్క దేవుని బిడ్డల్లో కనపడిద్ది అది. కొంతమంది ఏమంటారు, ఎటునున్నయ్యా అమ్మాయి పెళ్ళైతే ఆ పెళ్ళి చూసి తృప్తిగా పోతా. సరే, పెళ్ళి అయిన తర్వాత ఒక్క బిడ్డ పుడితే ఆ బిడ్డను చూసి తృప్తిగా పోతా. సరే, బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ పెద్దదై పెళ్లి చేస్తే తృప్తిగా పోతా. ఇక ఈ మనిషి తృప్తిగా ఎప్పుడు పోతుందో అని చూస్తా చూస్తా మనం పోవటం తప్ప ఆ మనిషి పోదు. పేరు వాడతారు, ఇది అదొక్కటి దొరికితే నాకు అంతే తృప్తి అన్నయ్య, ఇదొక్కటైతే ఇక అంతే తృప్తి అన్నయ్య, ఈ సమస్య పోతే ఇక అంతే తృప్తి అన్నయ్య. ఎక్కడ్రా తృప్తి ఉందా నిజంగా? కాబట్టి అదొక అందని పండే తృప్తి అనేది. పౌలు అంటాడు అందిపుచ్చుకోవాలి, అదే గొప్పతనం అంటాడు దాన్ని. అంటే అంటే ఏం నేర్పుతున్నాడు పాఠం అంటే, నిన్ను భూమి మీదకి పంపినవాడు దేవుడు, నీకు కావలసిన సమస్త వనరులు సమకూర్చి నీకు అందించేవాడు దేవుడు. నీకు ఎంత నిర్ణయించాడో అంతా నీకు అందేటట్టు ఆయన చేస్తాడు. ఆయన ఎంతవరకు ఇచ్చాడో అంతలో ముందు తృప్తి చెంది ఆయన్ని మహింపరచడం నేర్చుకో. అంతగా అవసరమైతే అదనంగా ఆయనే నీకు అనుగ్రహిస్తాడు. ఇచ్చిన స్తోత్రం, ఇయ్యకపోయిన స్తోత్రం. ప్రస్తుతానికైతే నాకు ఈ స్థితి ఇచ్చాడు, ఇందును బట్టి దేవునికి వందనాలు.
దీని గురించి సహోదరులు స్టీవెన్సన్ అనేటువంటి సహోదరులు కూడా మంచి పాట రాసి పాడారు. ఆయన నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. ఉన్నదానిలో తృప్తిగా బతకటం మా డాడీని చూసి నేర్చుకున్నాను నేను. మా మమ్మీ మళ్ళీ ఐసన్నాయి. మా అమ్మ ఏమంటుంది, ఈ రోజుకుంది రేపుడుకుందని నిద్రపోతే ఎల్లుండి సంగతి ఏంది, నువ్వు లెగవేంది అంటది మా అమ్మ. మా నాన్న అంటాడు, రేపటి సంగతి రేపు చూసుకుంటా లేవమ్మా. మా నాన్నకు బైబిల్ తెలీదు, మాకు బైబిల్ తెలీదు అప్పుడు. ఇవాళకి రేపుడుకుంది, ఎల్లుండి సంగతి నీకెందుకు, ఎల్లుండికి ఉండేవాడేవాడు ఊడేవాడేవాడు, నువ్వు ఉన్నదానిలో తృప్తిగా ఉండలేవు అంటాడు. మా అమ్మ అట్లా ఊరుకోదు. పిల్లలు ఇంతమంది పిల్లలు ఉన్నారు, మంచి అయ్యాను చెడ్డ అయ్యాను, నువ్వు అసలు ఏం మనిషివి నువ్వు అంటది. అబ్బా లేచి ఇక చిన్నంగా ఆ టవల్ భుజాన్ని వేసుకొని ఇక లేచిపోతాడు. ఎందుకు తెలుసా? ఏదో సాధించడానికి కాదు, బయట ప్రశాంతత కోసం. దేవునికి స్తోత్రంగా. ఎటుకూడి ఇంట్లో ఆయన కళ్ళ ముందు మనం కాస్త విశ్రాంతి తీసుకోవాలంటే ప్రశాంతంగా ఉండనీయదు కనుక, మనకిప్పటికి 2-3 రోజులకి దిగులు లేదు కనుక, బయటికి పోయినా మనం ఇప్పుడు సాధించేది ఏమి లేదు కనుక, సరే ఆమె ఆనందం కోసం ఏదో సాధించుకొస్తాడన్న తృప్తి అన్న చెందుద్దిగా అని ఆమె తృప్తి కోసం ఈయన బయటికి పోయి ఎక్కడో ఒక ప్రదేశాన్ని చూసుకొని ఈయన తృప్తి చెందుతుంటాడు.
నేను చాలాసార్లు చూశాను నేను. వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉండాలి, వాళ్ళలాగా అది కట్టాలి, వీళ్ళలాగా ఇది చేయాలి, వాళ్ళలాగా అది చేయాలని అసలు ఎప్పుడు మా డాడీ అనలా. మా అమ్మ అంటది, అవతల వాళ్ళని చూడు, వీళ్ళని చూడు, వాళ్ళని చూడు అంటే, ఎందుకే నువ్వు వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి చూస్తావు ఎప్పుడు, మన సంగతి ఏందో చూడు అంటాడు. అయ్యే మా అమ్మేమో ఇతరులతో పోల్చుకుంటుంది, పోల్చుకుని మనం ఎలాగుండాలి అలాగుండాలి అని పాపం అమ్మ ఆరాట పడుతుంటుంది. మా నాన్నే మరి ఉన్నంతలో స్తోత్రం, ప్రభుని ఎరగల. కానీ బైబిల్లో కూడా ఆ మాటే ఉందండి. ఆశ్చర్యం. నేను ప్రభులోకి వచ్చినాక మత్తయి సువార్త చదివితే 6వ అధ్యాయం చదివితే అదే ఉంది. రేపేమి సంభవించునో మీకు తెలియదు, రేపటిని గూర్చి మీరు చింతపడకుడి, ఏనాటికి ఆనాటికి చాలును. రేపటి రూపం ఇంకా నీకు తెలియదు గనక రేపటిని గురించి ఎందుకు ఇప్పుడే ఊహించుకొని ఏదేదో గందరగోళం అయిపోయి రేపటి తలపుతో ఇప్పుడు కలత ఎందుకు చెందుతావు? అందుకే ఆ పాటలో కూడా పెట్టింది, రేపటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు కలవరముందకు, రేపటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు కలవరముందకు, నమ్మదగినవాడు నీ దేవుడు సర్వకాలము నిన్ను విడువడు. వాగ్దానమే నీకుండగా భయమేలనే ప్రాణమా, వర్ణింపగా సాధ్యమా నీపైన యేసయ్యకున్న ప్రేమ, నిన్నే పిలచి తనలా మలచే యేసుపై ఆనుకో నా ప్రాణమా, ఆ యేసునే నమ్ముకో అంతరంగమా, యేసుపై ఆనుకో నా ప్రాణమా, ఆ యేసునే నమ్ముకో అంతరంగమా. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా, ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా, నిన్నే తలచి నిన్నే దేవుడే మనుషుడైన చిత్రము చూడుమా, ఆ దేవుడే దీనుడైన
చిత్రము చూడుమా.
హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా, ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా,
హృదయమా యేసయ్య స్నేహము కోరుమా, యేసయ్య స్నేహము కోరుమా.
Praise the Lord. రేపటిని గురించి ఆలోచించి గందరగోళం అయిపోయి మా డాడీ ఇది కూడా చెబుతాడు, సంతకాడు తెచ్చేవాడి కోసం సగం పొద్దుగాడు తెచ్చేవాడు ఏడిచాడంట. సగం పొద్దు అంటే మధ్యాహ్నం. అర్థమైందా మీకు? సందకాడంటే నైటు. రాత్రిపూట చచ్చేవాడు మధ్యాహ్నం చచ్చేవాడి కోసం ఏడవాలా? మధ్యాహ్నం చచ్చేవాడు రాత్రి చచ్చేవాడి కోసం ఏడవాలా? కొంతమంది వాళ్ళ పని అయిపోతుంటే వాళ్ళెట్టో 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 అని ఏడుతుంటారు. ఎవరు? పిల్లలెట్టో, మనవాళ్ళెట్టో, మనవరాలెట్టో. వెర్రి మొహమా, నువ్వు సగం పొద్దుగాడు చచ్చే పరిస్థితుల్లో ఉన్నావు, సందకాడు తెచ్చే వాళ్ళ గురించి ఎందుకు ఏడుస్తావు? మా నాన్న లక్కు కుదిరి మేము యేసుప్రభుని నమ్ముకోవటం సూపర్ ప్లస్ అయింది మా నాన్నకి. ఎందుకో తెలుసా? ఇక మా అమ్మ టార్చర్ ఉండదు, అవసరమైతే వాక్యం ఎత్తి చెబుతాడు. ఉండవమ్మా, బైబిల్ ఏముంది, ఏనాటికీడు ఆనాటికి చాలు, రేపటిని గురించి. అరే ఒక పక్క మాటలు దేవుని మాటలు వింటా కూడా ఏమొచ్చిందని నీకంట. ఈ వాక్యం అడ్డం పెడితే మమ్మ ఏం చేసింది? మమ్మ కూడా హల్లెలూయా స్తోత్రం అంటుందిగా, ఇంకేమంటానికి లేదు. సరే, పెద్ద కుటుంబం పెద్దది కాబట్టి మా అమ్మ టెన్షన్ మా అమ్మకు ఉంటుందిలే, కానీ తృప్తి కలిగి బతకటం మా అయ్య దగ్గర నేర్చుకున్నాను నేను. దేవునికి మహిమ. పిల్లలు కూడా మనకి అట్లుంటే బాగుంటుంది, ఇట్లుంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది అంటే వాళ్ళ ఆశ కోసం అన్నీ తిప్పి చూపించుకొస్తా. ఫలానా కారు అయితే మనకి భలే కంఫర్ట్గా ఉంటుంది మావయ్య అంటాడు మావాడు. సరే బారా చూసి వద్దామంట. కారు చూసి బాగుందా, వా పోదాంపా తీసుకునే. ఎందుకురా మనకు మంచి కారు ఇచ్చే దేవుడు, అది సెకండ్ హ్యాండ్ అయినారా గట్టి బండిరా, అసలు దానిలో అసలు దాని ప్రయాణమే వేరే. వాడికేం చిత్రవదగా ఉంటుంది. వీడు ఇంతోటి భాగ్యానికి ఇంత దూరం తీసుకొచ్చి మాకేంటి అంటే ఏంటి, వాడి తృప్తి వాడిది, నా తృప్తి నాది. ముందైతే అక్కడ దాకా తీసుకెళ్ళినప్పుడు ఏం జరిగిద్దంటే, కొంటాడులే, ముందైతే తెచ్చాడు, ఇప్పుడు కాదు తర్వాత అయినా తీసుకుంటాడు. నేను చెబుతున్నా, అది చిన్నదైనా పెద్దదైనా దేవుడు నాకు ఇచ్చిన దానిలో తృప్తి వెతుక్కోవటం నేను కూడా సాధన చేసుకున్నా. హల్లెలూయా. పెద్ద సంఘం కట్టాలా, ఊరు మొత్తం నేనే వెళ్ళాలా అనే ఆలోచన లేదు కాబట్టి కొన్ని సంవత్సరాలు నేను మరుగునే ఉన్నా. ఇప్పటికి కూడా కరోనా వచ్చి బయటికి లాక్కొచ్చింది కానీ లేకపోతే ఇప్పటికి కూడా నేను పబ్లిక్లో కనపడేవాడిని కాదు. కరోనా వచ్చి మార్చి 22, 2020లో వచ్చి నన్ను ప్రజల్లోకి తీసుకొచ్చింది. అప్పుడు నేను లైవ్ పెట్టి, సంఘం మరి ఉండదు కదా, సంఘ బిడ్డలందరూ ఇళ్ళకాడు ఉంటారు, అందుకని లైవ్లో వారితో మాట్లాడటం మొదలు పెడితే చాలామంది ప్రజలు దేవుని కృపను బట్టి హత్తుకోవటం జరిగింది. కొద్ది పరిచర్య, ఇంకొద్ది పరిచర్య, ఇంకొద్ది పరిచర్య. సేవలో తృప్తి చెందకూడదు కాబట్టి అలా పరిగెత్తాను. ఆయన ఉన్నంతలో దేవునికి మహిమ. దేవుడు ఇంకా అదనంగా ఇస్తే ఇంకా వాడుకుంటే స్తోత్రం. కానీ వాళ్ళకుంది నాకు లేదు అయ్యో అనే వేదన మాత్రం లేదు. దేవుడిస్తే చేద్దాం, ఇంకా ఇంతవరకు చాలు అనుకోకూడదు, చేద్దాం. కానీ అవతల వాళ్ళకు ఉంది నాకు లేదు అని అనుకోకూడదు. నాకు ఇచ్చినంత వరకు దేవుడు ఇచ్చాడు, కృపతో ఇచ్చాడు, దేవునికి స్తోత్రం. ఉండే నివాసం అంతవరకే, దాన్ని బట్టే దేవునికి స్తోత్రం. కట్టిన వస్త్రం ఇంతవరకే, దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఉన్న ఆరోగ్యం ఇంత మాత్రం, దేవునికి స్తోత్రం. ముక్కుల్లో పైపులు, నోట్లో పైపులు, చెవుల్లో పైపులు అయితే లేవు కదా, పడక సీన్లు అయితే లేను కదా, చాలు, దీన్ని బట్టి దేవునికి స్తోత్రం, ఉన్న ఆరోగ్యాన్ని బట్టి. అట్లాగా ఎక్కడికక్కడికి ఎక్కడికక్కడికి తృప్తిని వెతుక్కోవటం అనేది ఖచ్చితంగా ఈ లోక సంబంధమైన విషయాల్లో తప్పనిసరిగా మనం చేయవలసిన సాధన.